దాదాపు పదమూడు వందల ఇరవై ఐదు రోజుల నుంచి కార్మిక సంఘాలు అలాగే విశాఖ ప్రజలు ఉక్కు మాకు కావాలి, ఉక్కును ప్రభుత్వ రంగంలో కలపండి అని చెప్పి సేల్లో విలీనం చేయాలని చెప్పి పోరాటం చేస్తూ ఉన్నా మూడు సార్లు మూడోసారి కూడా అధికారంలోకి వచ్చింది modi. ఈ మూడోసారి అధికారంలో వచ్చినప్పుడు కూడా విశాఖను ఏ విధంగా నిర్వీర్యం చేయాలి, దానికి సొంత గనులు కేటాయించకుండా దాన్ని ఎట్లా నాశనం చేయాలనే ఉద్దేశం తప్ప మరొకటి కాదు. వాస్తవానికి ఆ రోజు వేలాది మంది విద్యార్థులు పోరాడారు. దాదాపు పదుల సంఖ్యలో విద్యార్థులు ప్రాణార్పణ చేసి visakha ukku అని చెప్పి పోరాడి సాధించుకున్న visakha ukku అత్యంత వెనుకబడిన ఉత్తరాంధ్రలో ఈరోజు విశాఖ ఒక మహానగరం నిర్మితమైందంటే దాని యొక్క ప్రాధాన్యత అర్థమవుతుంది. అందుకని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో విద్యార్థి యువజన సంఘాలు ఉక్కు పరిరక్షణ కోసం ఇప్పటికే దాన్ని ప్రైవేట్ కాంట్రాక్ట్ కార్మికులు తీసేస్తూ ఉన్నారు. డెబ్బై ఐదు లక్షల ఉత్పత్తి సామర్థ్యాన్ని పాతిక లక్షలు తగ్గించారు. మొత్తానికి visakha ukku నిర్వీర్యం చేయడానికి ఈరోజు ప్రయత్నం చేస్తుంది modi ప్రభుత్వం. దానికి వంతన పడుతుంది రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు రాజకీయ పార్టీలు. ఖబర్దార్, ఖచ్చితంగా visakha ukku అనేటువంటి నినాదంతో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున విద్యార్థి లోకం, యువజనులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తారని చెప్పి ఈ రోజు దీక్ష ఈ ప్రభుత్వాలకు ఒక హెచ్చరిక అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా visakha ukku పరిరక్షించాలని చెప్పేసి, అలాగే visakha ukku ఫ్యాక్టరీని సెయిల్లో కలపాలి, వెంటనే దానికి సొంత గనులు కేటాయించి ఈ visakha ukku ఫ్యాక్టరీని కాపాడాలని చెప్పేసి దీక్ష చేస్తున్నాం. ఒకవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా కేంద్ర ప్రభుత్వం కానీ visakha ukku ఫ్యాక్టరీని కనుక రక్షించకపోతే ఈ రెండు ప్రభుత్వాలు కూడా మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి దుర్భర పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఈ దీక్ష సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేము హెచ్చరిస్తా ఉన్నాం. ప్రధానంగా చంద్రబాబు నాయుడు మొన్నటిదాకా ఉన్నటువంటి వాయిస్ ఒకటి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాయిస్ లో స్వరంలో మార్పు వచ్చింది, ఎన్నాళ్ళ నష్టాలు భరిస్తారు అని చెప్పేసి వాయిస్ మారుస్తా ఉన్నాడు. వాయిస్ మార్చడం మానేసి ఆ visakha ukku కావాల్సినటువంటి ముడి సరుకులు ఏవైతే ఉన్నాయో సొంత గనులను కేటాయించడానికి కేంద్రం పైన ఒత్తిడి చేయాలి, వెంటనే సొంత గనులను సాధించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఈ visakha ukku ఫ్యాక్టరీ ఆధారంగా లక్ష మంది జీవిస్తా ఉన్నారు. ఈ visakha ukku కనుక ప్రైవేట్ పరం అవుతే రాబోయే కాలంలో నిరుద్యోగులు ఇట్లాగే నిరుద్యోగులుగానే మిగిలిపోయినటువంటి దుర్భర పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఉపాధి కావాలన్నా, మన AndhraPradesh కి రక్షణగా ఉండాలన్నా, మన AndhraPradesh కి వనరుగా ఉన్నటువంటి visakha ukkuను రక్షించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నగేష్, dyfi జిల్లా కార్యదర్శి.